హలో నమస్తే అందరికీ. ఇవాళ usirikaya candy ఎట్లా చేసుకున్నాడో చూద్దాం. ఫ్రెష్ ఉసిరికాయలు తీసుకొని కడుక్కొని ఇలా పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఇట్లా నిండా అవి మునిగేలాగా లెవెల్గా వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికి ఉడికిన తర్వాత ఇట్లా పగలాలి, లైన్స్ పగిలేలాగా ఉడకబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత వీటిని తీసుకోవాలి. ఇట్లా కొంచెం వేడిగా ఉన్నాయి, ఇట్లా మంచిగా క్లియర్గా తీసుకొని ఈ గింజను తీసి పక్క పెట్టాలి. ఇలా గిన్నెలు ఉంచుకోవాలి సపరేట్. చూసిరు కదా, ఇట్లా సపరేట్ సపరేట్ లేయర్స్ నీట్గా తీసుకోవాలి పీసెస్. ఇట్లా గింజలు మొత్తం సపరేట్ కావాలి, ఇట్లా నీట్గా రావాలి. గింజకున్న చూడండి ఎంత నీట్గా వచ్చిందో, గింజ సపరేటు, ఇక్కడ ఈ పీస్ సపరేట్ అయింది. ఇట్లా తీసుకొని ఇట్లా పెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కేజీకి పావు కేజీ షుగర్, రెండు యాలకులు యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మనం పట్టుకున్న షుగర్ పొడి రెడీ అయింది. ఈ షుగర్ పౌడర్ని ఇందులో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని వీటిని ఒక టూ డేస్ రెస్ట్ ఇవ్వాలి. వన్ డే తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రెస్ట్ ఇవ్వాలి. టూ డేస్ నానబెట్టిన తర్వాత ఇలా అవుతుంది. ఇందులోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. క్లాత్లో వాటర్ సపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ నుంచి సపరేట్ చేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా సపరేట్ సపరేట్గా చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవాలి. నేను మీకు చూపించడానికి ఇంట్లోనే ఇట్లా ఆరబెట్టిన ఫ్యాన్ కింద. ఇట్లా ఒక టూ డేస్ ఆర ఆరబెట్టుకున్న తర్వాత మీకు రెడీ అయిపోతుంది. ఉసిరికాయ ముక్కలు ఇలా డ్రై అయిన తర్వాత షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఇలా షుగర్ పౌడర్ కలుపుకున్న తర్వాత తీసుకొని ఒక మంచి జార్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. Thank you. ఈ వీడియో నచ్చితే please like, share, comment, subscribe.